ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు, ఆకాశ దీపం అంటే ఏమిటి, అసలు ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. శివకేశవులకు ఎంతో ప్రియమైనది కార్తీక మాసం. ఈ మాసంలో దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపము వేలాడదీస్తూ ఉంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేయబడిన ఓ గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశ దీపము పితృదేవతలకు మార్గాన్ని చూపుతుందని పురాణాలు చెప్తున్నాయి. తాడు సాయంతో ఈ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పై భాగాన వేలాడదీస్తారు. అయితే దీనిని ఆకాశదీపం అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి ఓ కారణం ఉంది. ఆకాశ మార్గమున ప్రయాణించే పితృదేవతల కోసమని కార్తీక పురాణం చెప్తుంది. కార్తీక మాసంలో పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వారికి త్రోవ సరిగా కనిపించడం కోసము ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆకాశ దీపం శివకేశవుల తేజస్సు జగత్తుకి అందిస్తుంది. ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల శక్తితో ఈ దీపము ధ్వజస్తంభం పైనుంచి జగత్తుకు అంతా వెలుగు ఇస్తుంది. ఇలా ఇవ్వాలని ఈ దీపాన్ని వెలిగిస్తూ దామోదర మావహయామి, త్రయంబక మావహయామి అని శివకేశవులను ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఒక్కో చోట రెండు దీపాలు శివకేశవుల పేరుతో వెలిగిస్తారు. లేదా ఒక్క దీపం పెట్టి శివకేశవుల్లో ఎవరో ఒకరిని దీపంలోకి ఆహ్వానించాలి. ఇలా శివకేశవుల తేజస్సుతో ఈ దీపము జగత్తుకు వెలుగునిస్తుందని, సమాజంలో ఉన్న అజ్ఞానం చీకట్లను తొలగిస్తుందని, కాంతి వలె మనలో ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలన అవుతుందని దీని అర్థము. ఆకాశ దీపం వెలిగించిన, దీపంలో నూనె పోసిన, ఆ దీపాన్ని దర్శించుకొని నమస్కరించిన పుణ్యప్రాప్తి కలుగుతుంది. మనలోని అజ్ఞాన అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతుష్టులవుతారని పండితులు చెప్తున్నారు. దేవాలయాల్లోనే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఆకాశ దీపం వెలిగించవచ్చు. దీపానికి పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి శివకేశవులను స్మరిస్తూ ఆకాశ దీపం వెలిగించి ఎత్తుగా ఉన్న ఒక కర్రకు కట్టి వేలాడతీయవచ్చు. దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఒక చిన్న పాత్రలో దీపం వెలిగించి దానికి గాలి నిధనం కాకుండా రంధ్రములతో ఏర్పాటు చేసి దాన్ని జాగ్రత్తగా శమంతకంగా భగవంతుని నామాలు చెప్తూ భక్తులందరూ చుట్టూ నిలబడి ఉండగా ఆ దీపాన్ని పైకెత్తుతారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు తగినట్లుగా వారు కార్తీక మాసంలో భక్తులు ఆకాశ దీపానికి చమురో ఒత్తులో ఇస్తూ ఉంటారు. ఆ దీపాన్ని పైకెత్తుతారు. ఆ దీప ధ్వజస్తంభం మీద ఉండి అంతటా వెలుతురు చిమ్ముతుంది. ధ్వజస్తంభం మీదికి ఏదైనా లాగారు అంటే పతాకాన్ని ఆరోహణ చేశారు. ఇది ఈశ్వర ఉత్సవం అవుతుంది. ధ్వజస్తంభం మీద వెలిగించే దీపమే ఆకాశ దీపం. సాధారణంగా కార్తీక మాసం నెల రోజులు శివాలయాల్లో దీన్ని తప్పక వెలిగిస్తారు. మరి చిన్న చిన్న ప్రమిదల్లో కూడా ఎక్కువ దీపాలు వెలిగిస్తూ ఉంటారు.